హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేస్తే చాలు. మేము వాడపల్లి వెళ్తున్నాను ఆల్రెడీ చెప్పాను కదా. వాడపల్లి వెళ్ళేటప్పుడు దారిలో, అంటే దారిలో ఏం కాదు, పెనుగుదురు నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. సరే, మేము అనుకోలేదు ఎప్పుడు, మనం అనుకుంటే వెళ్ళలేం కదా, దేవుడి సంకల్పం ఉంటేనే మనం వెళ్ళగలం, కానీ మనం అనుకుంటే వెళ్ళలేము. మేము అసలు అనుకోలేదు, అనుకున్నప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు, సో అనుకోలేదు. సో మా ఫ్రెండ్ అంది ద్రాక్షారామం వెళ్ళాము అంది. అనుకోకుండా అప్పటికప్పుడు అలా ద్రాక్షారామం వెళ్ళాము. దర్శనం చాలా బాగా జరిగింది. ఇది కాకినాడ నుంచి అప్రాక్సిమేట్గా thirty five to thirty six kilometres ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. కార్లో కాబట్టి వన్ అవర్ జర్నీ, బస్ అయినా one hour one hour fifteen minutes పడుతుంది. దీనికి ట్రైన్ రూట్ ఉండదు కానీ బస్ రూట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకినాడ నుంచి అండ్ అన్ని ఊర్ల నుంచి, రాజమండ్రి నుంచి కూడా బస్ సర్వీసులు ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళొచ్చు. బస్ రే కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. మేము అనుకోకుండా వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ భద్రాచలం నుంచి రథం వచ్చింది, అందులో ఒక కళ్యాణం చేస్తున్నారన్నమాట. మేము కూడా చూసాము, బట్ క్రౌడ్ ఎక్కువ ఉండడంతో నేను వీడియో తీయలేదు అది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. దర్శనానికి వెళ్ళడానికి సాటర్డే అయినా చాలా జనం ఉన్నారు. యాక్చువల్గా సాటర్డే వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటు శివాలయానికి వెళ్తే చాలా మంచిది కదా. సో మేము శివాలయంలో ఎంత జనం ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా జనం ఉన్నారు. మరి మండే అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. తెలిసిన అంకుల్ అక్కడ వర్క్ చేస్తున్నారు. సో ఆయన ద్వారా మేము వెళ్ళాము. చాలా దగ్గరుండి అన్ని ప్రతి గుడికి తీసుకెళ్ళారు. ప్రతి గుడిలోనూ అక్కడ చక్కగా మన గోత్రం పేర్లు చదివి చాలా చక్కగా అన్నీ చూపించారు. ఇంకో ఈ గుడి కూడా నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా. ఇంకా కలియుగ అనంతరం టెంపుల్స్ అన్నీ ఈ సైజులోనే ఉంటాయంటే అండ్ మనుషులందరూ బొటనవేలు సైజులోనే ఉంటారంట. సో అది నేను ఎప్పుడు అంటే ఎప్పుడో చూశాను, ఈ మధ్య కాలంలో అయితే వెళ్ళలేదు. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వెళ్ళి ఉంటాను ద్రాక్షారం. అందరూ ద్రాక్షారం అంటారు, యాక్చువల్గా ద్రాక్షారామం. ఆ వీడియో మీరు చూస్తారని నేను చిన్న క్లిప్ తీశాను. దర్శనం అంటే అప్పటి కాలం కదా అదంతా చూసారా, పెయింట్స్ ఏమి ఉండవు, గోడలన్నీ రాతి గోడలు అంటారు కదా. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మొత్తం జనాలు ఇంకా చాలా జనం ఉన్నారు, అన్ని స్టేట్ నుంచి ఉన్నారు. అంటే నార్త్ ఇండియన్స్ కూడా ఎక్కువ ఉన్నారు దర్శనానికి. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఒకటి ఏంటంటే మనం అనుకుంటే ఎక్కడికి వెళ్ళలేము, ఆ దేవుడు మనల్ని రప్పించాలనుకుంటే వాళ్ళు ఎక్కడున్నా మనం వెళ్ళగలం. ఆ రోజు ఎండ చాలా ఉంది, ఎండకి నా కాళ్ళు ఎలా కాలిపోతున్నా కూడా అసలు ఎలా వెళ్ళానంటే తెలియదు. ఫుల్ ఎండ, మొత్తం స్వెట్ పట్టేసి చెమట అంతా పట్టేసి. మరి దర్శనం అయితే శివయ్య దర్శనం మాకు చాలా బాగా జరిగింది. దర్శనం అలా అన్నీ చేసుకున్న తర్వాత అంటే అక్కడ వాయులింగం అండ్ కాలభైరవ స్వామి టెంపుల్స్ ఇలా కూడా ఉన్నాయి. కాలభైరవ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. అక్కడ పిల్లలు పుట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, బాబు పుట్టాలని కోరుకుంటే బాబు పుట్టితే అప్పుడు బూరెల దండ వేస్తారంట కాలభైరవ స్వామికి. అండ్ పాప పుట్టాలి అని కోరుకుంటే పాపకు గారెల దండ వేస్తారని అక్కడ పూజారి గారు చెప్పారు. పిల్లలు ఖచ్చితంగా అయితే పుడతారంట. అక్కడ కాలభైరవ స్వామి టెంపుల్ ఉంది. నేను అక్కడ వీడియో తీయలేదు, జనం ఆ రోజు చాలా ఎక్కువ ఉన్నారు. గుడి అయితే గుడి లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా మూవీస్ కూడా షూటింగ్ జరిగాయి కదా.
అదంతా ఈ లొకేషన్లోనే. అండ్ వాయులింగం ఒకటి ఉంది. వాయులింగానికి కూడా అక్కడ వెళ్ళి మనం ఏమైనా తీసుకెళ్తుంటే మారేడు పత్రి ఇలా ఏమన్నా బిల్వపత్రాలు ఉంటాయి కదా, అవి కానీ వాటర్ కానీ పాలు కానీ అయినా మనం స్వయంగా మనం అభిషేకం చేసుకోవచ్చు. నేను వాటర్ ఉంటే అప్పటికప్పుడు వాటర్ తీసుకుని అభిషేకం చేసుకున్నాను. కొంతమంది బిల్ బిల్వపత్రాలు అన్నీ పెడుతున్నారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే అన్నదానం తీసుకెళ్లారు. అన్నదానం కూడా ఒకప్పుడు వేరే చోట జరిగేదంటే ఇప్పుడు అన్నదానానికి కూడా బిల్డింగ్ కట్టేశారు. ఆ బిల్డింగ్లో అయితే చాలా బాగా అన్నదానం అయితే సూపర్ ఉంది, రుచి అయితే చాలా బాగుంది. అన్నదానం కూడా అక్కడే చేసాం. ఇంతకుముందు అయితే అన్నదానం ఇప్పుడు చూసారా మేము ఫోటో తీయించుకున్నాం కదా, ఈ బ్యాక్ జరిగేదట. బట్ ఇప్పుడు బయట కొత్తగా ఒక బిల్డింగ్ కట్టారు, అక్కడ జరుగుతుంది. చూసారు కదా గుడి లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. పంచారామాల్లో ఇది ఒకటి. నేను అన్ని పంచారామాలు చూడలేదు, నేను సామర్లకోట ఒకటి చూశాను అండ్ ద్రాక్షారామం చూశాను అండ్ భీమవరం చూశాను, పాలకొల్లు చూశాను. ఇంకా అమరావతి ఒకటి చూస్తే కంప్లీట్ అయిపోతుంది. అబ్బా ఎంత ఎండ ఉందో చూసారు కదా, మా మొక్కలు జిడ్డు పట్టేసి ఎలా ఉన్నాయో. యాక్చువల్గా వెళ్ళింది నేను, నా ఫ్రెండ్ అండ్ మా చిన్నాన్నగారు, ఆయన మా పిన్ని వాళ్ళ హస్బెండ్, మేము వెళ్ళాము. అసలు గుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇదిగో ఇదే వాయులింగం, ఎవరికి తోచింది వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు. కొంతమంది పాలు తెచ్చారు, కొంతమంది వాటర్ తెచ్చారు, ఎవరి స్థాయిలో వాళ్ళు తెచ్చి ఎంత అభిషేకం చేసుకున్నారు. నేనైతే వాటర్ పోసి అక్కడ మనం వాటర్ పోయడానికి కూడా ఒక బాటిల్స్ ఉన్నాయి, అవి తీసుకుని అక్కడ పోసేయచ్చు. చా ఎండ అయితే చాలా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి, నేను అసలు అలా ఊగిపోయాను అంతే. అండ్ చూసారు కదా గుడి లొకేషన్ అది. అండ్ ఇది అన్నదాన భవనం అన్నమాట. ఇంతకుముందు వేరే చోట పెట్టేవారు అన్నాను కదా, ఇది బయట కన్స్ట్రక్షన్ జరిగిందంట. ఇక్కడ అన్నదానం అన్నదానం కూడా ఆ అంకుల్ మమ్మల్ని విఐపి కోటాలోనే తీసుకెళ్లారు. ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా బాగా పెట్టారు. అంటే వెయిటింగ్ పీరియడ్ లేదు, సామాన్య భక్తులు వెళ్ళినా ఎవరు వెళ్ళినా వెయిటింగ్ పీరియడ్ లేదు. వెళ్ళగానే కూడా కూడా అందరికీ వడ్డిస్తున్నారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. అదే మా చిన్నాన్నగారు నేను వీడియో తీస్తానంటే తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ మేము ఇప్పుడు వాడపల్లి వెళ్ళాలి కదా, వాడపల్లికి ఇంకా బయటకు వచ్చేసాము. ఆ అంకుల్ మాకు దగ్గరుండి మమ్మల్ని కారు ఎక్కించే వరకు మాకు చూసి అండ్ జాగ్రత్తగా వచ్చే వెళ్ళిపోయారు.